అందరికీ నమస్కారం అండి. Welcome to the lucky miracles of numerology. నేను ఈ వీడియోలో డేట్ ఆఫ్ బర్త్డే లేని వాళ్ళకు ఏ విధంగా నేమ్ కరెక్షన్ ఇవ్వాలి, అదేవిధంగా ఏ విధంగా మొబైల్ నెంబర్ ఇవ్వాలి అనే దాని గురించి నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తానండి. అంటే మొత్తం పెయిడ్స్ కాన్సెప్ట్ గురించి, ఓకేనా? ఇంకొకటి ఏంటి అంటే మనం ఇచ్చే సర్వీసెస్ అండి, నేమ్ కరెక్షన్కు 1499 అండి, lucky baby names 2499, lucky business names 2499. ఇక్కడ బేబీ నేమ్స్ అని చెప్పాను కదండి, నేను 2 నుంచి 4-5 పేర్లు ఇస్తానండి. దానికి నేను తీసుకునేది 2499 రూపాయలు. పూర్తిగా లక్కీ నెంబర్లో ఇస్తానండి, ఓవెల్స్ కాన్సనెంట్ చూసుకొని మరీ ఇస్తాను. తర్వాత లక్కీ బిజినెస్ నేమ్స్ అండి 2499 అండి. లక్కీ సిమ్ కార్డ్ అంటే లక్కీ మొబైల్ నెంబర్ అనమాట 3299 అండి. తర్వాత లక్కీ అకౌంట్ నెంబర్ 3299 అంటే బ్యాంక్ అకౌంట్. తర్వాత లక్కీ వెహికల్ నెంబర్ 999 అండి. లైఫ్ టైం గ్రాఫ్ అండి. ఈ లైఫ్ టైం గ్రాఫ్ నేను తీసుకునే 2499 తీసుకుంటున్నాను అండి. వాళ్ళకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఈ లైఫ్ టైం గ్రాఫ్లో ఇచ్చేస్తానండి. తర్వాత కన్సల్టెన్సీ ఫీజు నేను పెట్టింది 95 రూపాయలు. ఎందుకు ఈ 95 రూపాయలు కూడా పెట్టాను అంటే ఊరికే టైం పాస్కు ఫోన్ చేస్తారండి, డౌట్ల కోసం ఫోన్లు చేస్తారు. ఈ మధ్య మొబైల్ నెంబర్ల గురించి కంటే నేమ్ కరెక్షన్లో ఎక్కువ డౌట్లు అవుతున్నాయి. ఓవెల్స్ కాన్సనెంట్స్ కూడా వాళ్ళకి నచ్చినట్టు పెట్టాలంటున్నారు. ఏదో అట్లా జనాలు అట్లా తయారైపోయారండి. అందుకే నేను కన్సల్టెన్సీ ఫీజు 95 రూపీస్ పెట్టానండి. అదే అండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. నేను ఈ వీడియోలో ఏం చెప్తున్నా అంటే డేట్ ఆఫ్ బర్త్డే లేని వాళ్ళకు ఏ విధంగా నేమ్ కరెక్షన్ ఇవ్వాలి, ఏ విధంగా మొబైల్ నెంబర్ ఇవ్వాలి, వాళ్ళ టోటల్ నెంబర్ అనే దాని గురించి నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తానండి. మీ జీవితాన్ని మార్చుకోవడానికి ఒక సీక్రెట్ ఉందండి. మీరు నమ్మకపోవచ్చు, కానీ అది మీ మొబైల్ నెంబర్లో దాగి ఉందండి. ఒక చిన్న డిజిట్ అండి, ఒక చిన్న నెంబర్ కానీ మారితే మీరు ఎదుర్కొంటున్న ఫెయిల్యూర్స్ కానీ, బ్లాక్స్ కానీ, రిపీట్ ప్రాబ్లమ్స్ అన్నీ పటాపంచలు అయిపోతాయండి. అర్థమవుతుందా? కానీ అదే తప్పు నెంబర్ మీ దగ్గర కానీ ఉంటే మీరు ఎంత కష్టపడ్డా కానీ, ఎంత దేవుణ్ణి ప్రార్థించినా కానీ, ఎన్ని అవకాశాలు వచ్చినా కానీ అవి మీ చేతి నుండి జారిపోతాయి. ఇప్పుడు మీరు అనుకుంటున్నారు ఇది ఎలా సాధ్యమని. మీ డేట్ ఆఫ్ బర్త్డే ఇవ్వకపోయినా మీకు పర్ఫెక్ట్ మొబైల్ నెంబర్ ఎలా ఇస్తారని. ఇది సాధ్యం కాదు కాదు కదండి. కానీ నేను న్యూమరాలజిస్ట్గా ఒక సత్యం అయితే చెబుతున్నానండి. నాకు డేట్ ఆఫ్ బర్త్డే లేకపోయినా కానీ నేను మీకు perfect mobile number name correction అనేది ఇస్తానండి. ఇదే అండి ఈ స్వామినంది యొక్క ప్రత్యేకత. అర్థమవుతుందండి? అసలు డేట్ ఆఫ్ బర్త్డే లేకపోతే మీరు ఎలా ఇస్తారు స్వామి అని అడగచ్చు. అయ్యా నేను ఒకటి చెప్తాను చూడండి, చాలామంది న్యూమరాలజిస్టులు చేసే తప్పు ఏంటి అనే దాని గురించి కూడా డిస్కస్ చేస్తా. ఏమి లేదండి, అందరూ 5వ నెంబర్ ఇస్తారు. ఈ 5వ నెంబర్ కూడా ఎలా ఇస్తారో చెప్తాను చూడండి. ఇదిగో చూడండి, 1 2 3 4 5 6 7.
1 2 3 4 5 6 7 8 9. బాగా చూడండి. 1 2 3 4 5 ఇది నడిబొడ్డు. 1 2 3 4 5 ఇది నడిబొడ్డు. సో 1 నుంచి 9 దాకా ఎవరు పుట్టినా 1వ తేదీ పుడతాడు, 2వ తేదీ పుడతాడు. అంటే సిరీస్ 1 10 19 28. 2వ తేదీ అంటే 11 20 29. 3వ తేదీ అంటే 3 12 21 30. ఎవరు పుట్టినా ఈ సిరీస్లోనే కదా పుట్టేది. సో నడిబొడ్డు ఉండే నెంబర్ ఏంది? 5వ నెంబర్. సో ఈ 5వ నెంబర్ ఏం చేస్తారంటే బుధకు సంబంధించిన గ్రహం కాబట్టి ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ఈ నెంబర్ బ్లైండ్గా ఇచ్చేస్తున్నారండి. టోటల్ నెంబర్ నీకు 5 వచ్చిందప్ప, నువ్వు 41 తీసుకో. నెంబర్ దేంట్లో దొరికితే 41 ఆలోచించారు, 41లో ఇవ్వాలా, 50 ఇవ్వాలా, 59 ఇదంతా ఆలోచించారండి, డైరెక్ట్ ఇచ్చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి అనిపిస్తుంది అండి 5 అనేది యూనివర్సల్ నెంబర్, అందరికీ సూట్ అవుతుందని. కానీ ఇది డేంజరస్, ఒక ట్రాప్ లాంటి నెంబర్ అండి. డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే డైరెక్ట్ 5లో ఇచ్చేస్తారు. చూడండి, ఒకటి చెప్తాను చూడండి. 3కు పడని నెంబరు, 3కు పడని నెంబరు 5, 5కు పడని నెంబరు 9. ఇది బాగా గుర్తుపెట్టుకోండి అయ్యా. 3వ తేదీ పుట్టిన వ్యక్తికి నువ్వు 5లో డేట్ ఆఫ్ బర్త్డే లేదని చెప్పేసి అతను 3వ తేదీ పుట్టలేదు తెలియక నువ్వు 5వ నెంబర్ ఇచ్చావంటే అతనికి 5 పడదు. అంటే 3వ తేదీకి 5వ నెంబర్ పడదు. 3వ సిరీస్లో పుట్టిన వాళ్ళకి 5వ నెంబర్ అనేది పడదు. రెండోది, 5వ తేదీ ఒకవేళ అతను కర్మగాలి పుట్టాడు అనుకోండి, ఎప్పుడు 9వ తారీఖు పుట్టాడు అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, బ్లైండ్గా అతని డేట్ ఆఫ్ బర్త్ తెలియదని చెప్పి 5 ఇస్తారు. అంటే 9కి 5 పడదు, 3కు 5 పడదు, 5కు 9 పడదు. అంటే 3వ తేదీ పుట్టిన వ్యక్తికి నువ్వు 5 ఇచ్చినా పడదు, 9వ తేదీ వ్యక్తికి పుట్టిన 5 ఇచ్చినా పడదు. అలాంటప్పుడు మీరు 9 5వ నెంబర్ టోటల్ ఎలా ఇస్తారు? అందుకే రిజల్ట్ రాదండి, బ్లైండ్గా 5వ తేదీ ఇస్తారు. ఇక్కడ చూడండి, ఈ నడిబొడ్లో ఉంది కదా అని చెప్పేసి ఈ నెంబర్ అనేది ఇచ్చేస్తారు వీళ్ళు, ఈ నెంబర్ అనేది ఇచ్చేస్తారు. అది ఇవ్వకూడదండి, యూనివర్సల్ నెంబర్. 5వ నెంబర్ అంటే ఫ్రీడము, మూమెంట్ చేంజ్ చేయడము, కానీ స్టెబిలిటీ అనేది ఉండదండి. మీరు గమనించారా, కొన్ని వాళ్ళ జీవితాల్లో సడన్ అప్స్ అండ్ డౌన్స్ ఒక్క రోజు బాగా ఉంటుంది, మరొకటి రోజు బాగా ఉండదండి, డౌన్ఫాల్ ఉంటుంది. అదే 5వ నెంబర్ యొక్క ఎనర్జీ అనమాట. 5 అంటే ఏంటంటే యాక్సిడెంట్కు ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, హెల్త్లో సడన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బిజినెస్లో అన్ఎక్స్పెక్టెడ్ లాసెస్ అనేటివి ఉంటాయి అనమాట. రిలేషన్షిప్లో కూడా ఏంటంటే 5 ఉన్న వాళ్ళు చాలా కమ్యూనికేట్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయండి వాళ్ళకు. అంటే కమిట్మెంట్ ఇస్తారు, నిలబెట్టుకోలేరు దాన్ని. ఇది అందరికీ సూటబుల్ కాదండి, కానీ ఎక్కువ మందికి 5వ నెంబరు అన్కంట్రోల్గా ఉంటే ప్రాబ్లమ్స్ తలెత్తుతాయండి. అందుకే నేను ఎప్పుడు చెప్తాను, ర్యాండమ్గా 5 ఇవ్వను, నేను ఎప్పటికీ ఎవరికి ఇవ్వనండి 5వ నెంబరు. షార్ట్ కట్ ఇవ్వను. నేను ఇస్తే అది లైఫ్ టైం స్టెబిలిటీ కానీ, పీసెస్ కానీ, ప్రాస్పెక్టివ్ కానీ ఇవ్వాలండి. అర్థమవుతుందా? అయితే మీరు అనుకున్న డేట్ ఆఫ్ బర్త్డే లేకుంటే ఎలా చెప్తారు అని మంచి డౌట్ అండి. డేట్ ఆఫ్ బర్త్డే లేదు కదా, నువ్వు ఎలా ఇస్తావయ్యా ఇన్ని చెప్తున్నావు అని నువ్వు అడగచ్చు. దానికి నేను చెప్పే ఆన్సర్ ఒకటి చెప్తా చూడండి. మీకు ఒక చేతిరేఖలు ఉంటాయి కదా, అబ్బాయి అయితే రైట్ హ్యాండ్ అండి. కూడు తినేది కుడి చెయ్యి, కుడి చెయ్యి. అమ్మాయి ఏందనుకోండి లెఫ్ట్ హ్యాండ్. ఇది నేను ఇచ్చేదండి. అర్థమవుతుందా? ఈ రెండు హస్తరేఖలు ఉంటే చాలు. డేట్ ఆఫ్ బర్త్డే లేకపోయినా దీని నుంచి బయటపడచ్చు. అది ఎట్లా చెప్పొచ్చు అంటే ఇక్కడ నాకు ఒక సీక్రెట్ మెథడ్ యూజ్ చేస్తానండి. పామిస్ట్రీ అంటే హస్త సాముద్రికం ఇక్కడ యూజ్ చేస్తా. దీంట్లో ఏంటంటే లైఫ్ లైన్ ఉంటుంది, ఫేట్ లైన్ ఉంటుంది, సన్ లైన్ ఉంటుంది, హార్ట్ లైన్ ఉంటుంది, మెర్క్యూరీ లైన్ ఉంటుంది. అసలు లైఫ్ లైన్ అంటే దీన్ని ఏమంటామంటే జీవిత రేఖ, లేదా దీన్ని ఇంకొక పేరు ఏంటంటే ఆయుష్ రేఖ. దీని యొక్క గుణగణాలు ఎలా ఉంటాయంటే స్టామినా ఎక్కువ ఉంటుంది, హెల్త్ ప్యాటర్న్ చెప్తుందండి ఈ లైన్, హెల్త్ ప్యాటర్న్ చెప్తుంది. రెండోది ఫేట్ లైన్. దీన్ని తెలుగులో ఏమంటామంటే విధిరేఖ అంటాం, విధిరేఖ అంటాం. దీని యొక్క గుణాన్ని ఏంటంటే ఇది కెరీర్ మీద మనీ ఫ్లోను చూపిస్తుందండి. ఒక వ్యక్తి వచ్చాడు, అతను చేయి చూస్తేనే మనీ ఫ్లో ఉందా లేదా అని చెప్తాం. ఇది ఫేట్ లైన్ అనమాట. తర్వాత సన్ లైన్ అంటాం. ఈ సన్ లైన్ తెలుగులో ఏమంటామంటే సూర్యరేఖ అంటాం. ఈ సూర్యరేఖని ఏమంటాం, ఈ సూర్యరేఖ ఎవరికైనా ఉందంటే అతనికి ఫేమ్ ఎక్కువ ఉంటుంది, రికగ్నిషన్ అవకాశాలు ఎక్కువ తెలియజేస్తుంది అనమాట. ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువ వస్తాయి. ఇది సూర్య లైన్ అంటారు, దీన్ని సన్ లైన్ అంటారు. తర్వాత హార్ట్ లైన్ అంటారు. ఈ హార్ట్ లైన్ తెలుగులో ఏమంటామంటే హృదయ లేఖ అంటారు. దీని యొక్క విషయం గురించి చెప్పుకుంటే ఈ హార్ట్ లైన్కు రిలేషన్షిప్కు స్టెబిలిటీగా చెప్తుందండి. రిలేషన్షిప్ కరెక్ట్, భార్యాభర్తలు కలిసి ఉంటారా లేదా అనేది కరెక్ట్గా చెప్తుందండి. తర్వాత మెర్క్యూరీ లైన్, దీన్ని తెలుగులో ఏమంటామంటే బుధరేఖ అంటాం. అర్థమైందా? బుధరేఖ అంటాం. ఇది దేని మీద ఆధారపడుతుంది అంటే కమ్యూనికేషన్స్, బిజినెస్ సక్సెస్ కావడానికి ఇది చూపిస్తుంది అనమాట. ఈ మెర్క్యూరీ లైన్ అంటే అబ్బాయిలకు రైట్ హ్యాండ్, అమ్మాయిలకు లెఫ్ట్ హ్యాండ్. ఎవరైనా నాకు కన్సల్టెన్సీ ఫీజు పే చేసేటప్పుడు అయ్యా మీరు రైట్ హ్యాండ్ ఫొటోస్ మీరు పెట్టండి, డేట్ ఆఫ్ బర్త్డే లేకున్నా ఉన్నా కానీ అమ్మాయి అయితే లెఫ్ట్ హ్యాండ్ ఫొటోస్ తీసుకుంటాను. అర్థమండి? కేవలం లైన్సే కాదండి, మీ ఫింగర్ షేప్స్ని బట్టి, నెయిల్స్ని బట్టి, మౌంట్స్ని బట్టి, స్కిన్ టెక్స్చర్ బట్టి కూడా ఇవన్నీ నా క్యాలిక్యులేషన్లో భాగమవుతాయి అన్నమాట. ఇవన్నీ కంబైన్ చేసి నేను మీకు ఒక ఎనర్జీ సరిపోయే పర్ఫెక్ట్ మొబైల్ నెంబర్ కానీ పర్ఫెక్ట్ నేమ్ కరెక్షన్ అనేది ఇస్తాను. ఇక్కడ ఒక విషయం చెప్పనా, నెంబరు మారిపోద్ది, తర్వాత టోటల్ నెంబర్ మారిపోద్ది, నేమ్ కరెక్షన్స్ కూడా టోటల్ నెంబర్లో మారిపోద్ది. అవి చూసుకొని ఇవ్వాలి. అర్థమవుతుందా? అదొకటి. అయితే ఒక రియల్ స్టోరీ అయితే చెప్తా చూడండి. ఒకసారి ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చాడండి. పేరు ప్రకాష్ అనమాట. అతని పేరే ప్రకాష్ అనమాట. అతనికి డేట్ ఆఫ్ బర్త్ అసలు గుర్తే లేదనమాట. మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకున్నాడు యూట్యూబ్లో చూసి, ఇంటర్నెట్లో చూసి 5వ నెంబర్ తీసుకున్నాడండి. మొదట ఫస్ట్ 2 నెలలు బాగానే జరిగింది, కానీ ఆ తర్వాత జాబ్ పోయిందండి, హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, తర్వాత ఫ్యామిలీలో కూడా సమస్యలన్నీ పెరిగిపోయాయి. తర్వాత నా దగ్గరికి వచ్చినప్పుడు నేను ఏం చెప్పానంటే, అయ్యా నాయన, నేను అతని palmistry చూశాను, అతని స్ట్రెంగ్త్ వీక్నెస్ గుర్తించాను, డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా అతని పర్ఫెక్ట్ మొబైల్ నెంబర్ అనేది ఇచ్చాను అనమాట. 4 నెలల్లో అతని కొత్త జాబ్ వచ్చింది, హెల్త్ ఇంప్రూవ్ అయింది, ఫ్యామిలీలో ప్రశాంతత అనేది ఉందండి. ఇది మ్యాజిక్ కాదండి, ఇది ఒక సైన్స్, ఒక తర్వాత సైన్స్తో కూడుకునే క్యాలిక్యులేషన్, క్యాలిక్యులేషన్ కూడుకునే ఎక్స్పీరియన్స్ కాంబినేషన్ అనమాట ఇది. అర్థమవుతుందా?
నేను మళ్ళీ చెప్తున్నాను, నేను డేట్ ఆఫ్ బర్త్డే లేకపోయినా మీతో మాట్లాడే విధానం, మీ స్ట్రగుల్స్, మీ గోల్స్, మీ ఎనర్జీ అబ్జర్వేషన్ చేస్తానండి. అంటే పామిస్ట్రీ చూడాలా, న్యూమరాలజీ చూడాలా, కాంబినేషన్ చూసిన తర్వాత నేను ఇచ్చే నెంబర్ కానీ అదేవిధంగా మీకు లైఫ్ లాంగ్ బెనిఫిట్స్ అనేటివి వస్తాయండి. సార్ అర్థమవుతుందా? ఇది ఒకసారి జరిగితే మళ్ళీ మళ్ళీ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. నేను చెప్తున్నాను కదా, విపరీతమైన మొబైల్ నెంబర్లో చేంజ్ చేస్తా అంటారు, అవసరమే లేదండి. ఒకసారి నెంబర్ తీసుకొని చాలు, దాని లైఫ్ లాంగ్ సెట్ అయ్యే నెంబర్స్ నేను ఇస్తాను ప్రొఫెషన్ తగ్గట్టు. తర్వాత నేను ఇచ్చే నెంబర్ అనేది మీకు గ్రోత్ను కానీ, స్టెబిలిటీని కానీ, ప్రశాంతత కానీ, ప్రాస్పెక్ట్ అన్నీ ఒకేసారి ఇస్తుందండి. అర్థమవుతుందండి? మళ్ళీ చెప్తున్నాను, మీ మొబైల్ నెంబర్ అనేది కేవలం డిజిట్స్ కాదండి, అది మీ లైఫ్కి ఇచ్చే లాక్ కీ అనమాట. మీరు రాంగ్ కీతో కానీ డోర్ ఓపెన్ చేయలేరు కదండి, అది కూడా అంతే. మీరు రైట్ కీ తీసుకున్న వెంటనే డోర్స్ తానే ఓపెన్ అవుతాయండి, ఆపర్చునిటీస్ కూడా మీ వద్దకు వస్తాయండి. రైట్ నెంబర్ అంటే రైట్ ఎనర్జీ అండి, రైట్ ఎనర్జీ అంటే రైట్ డెస్టినేషన్ అనమాట. మీరు ఎంత కష్టపడ్డా రైట్ ఎనర్జీ కానీ లేకపోతే మీరు ఫినిష్ లైన్ అనేది ఆగిపోతారండి. కానీ రైట్ ఎనర్జీ కానీ ఉంటే మీ హైవేలోనే విజయాన్ని అందుకుంటారండి. మీరు మళ్ళీ చెప్తున్నా, మీరు ఒక్క రోజు కూడా డిలే కానీ చేశారు అనుకోండి, మీ ప్రాబ్లమ్స్ ఇంకొక రోజు రిపీట్ అవుతాయండి. లైఫ్ చాలా చిన్నదండి. మీరు ఈ ఏజ్లో ఉన్న ఒక డెసిషన్ మీ హోల్ ఫ్యూచర్నే చేంజ్ చేయగలదండి. మొబైల్ నెంబర్ కరెక్షన్ అనేది ఒక చిన్న స్టెప్, కానీ అది మీ హోల్ లైఫ్ రీసెట్ చేస్తుంది. మార్పు రేపు మొదలవ్వదండి, మీరు ఈరోజు యాక్షన్ తీసుకుంటేనే మొదలవుతుంది. మళ్ళీ చెప్తున్నానండి, నేను మీకు డేట్ ఆఫ్ బర్త్డే లేకపోయినా correct mobile number name correction అనేది నేను ఇస్తానండి. మళ్ళీ చెప్తున్నాను, నేను ర్యాండమ్గా 5 ఇవ్వనండి, నేను షార్ట్ కట్స్ అస్సలు వాడను కూడా వాడను. నేను ఇచ్చే నెంబర్ మీకు లైఫ్ టైం సక్సెస్ కీ అవుతుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు మీ డెసిషన్, మీరు ఇంకో సంవత్సరం ఇదే ప్రాబ్లమ్స్లో రిపీట్ అవ్వాలనుకున్నా, లేక ఈరోజు మీ సక్సెస్ కూడా అన్లాక్ చేసుకోవాలనుకున్నా, ఒకసారి కాల్ చేయండి, నాకు కాంటాక్ట్ చేయండి, ఇప్పుడే మీకు చేంజ్ చేస్తానండి. ఈరోజు కానీ మీరు యాక్షన్ కానీ తీసుకుంటే మీరు రేపు కొత్తగా మొదలవుతుందండి మీ లైఫ్. మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా నేను, అర్థమవుతుందండి? ఇక్కడ నేను ప్రతిదీ మీకు డిస్కస్ చేశాను. ఇక్కడ కొన్ని విషయాలు చెప్తాను చూడండి. చాలామంది అండి, నేను మొబైల్ నెంబరు కొంతమందికి ఇస్తే కొంతమంది డౌట్స్ చెప్తారు, కొంతమంది అంటే అరకొర నాలెడ్జ్ ఆ యూట్యూబ్లో వీడియోలు చూసి దీంట్లో అది కూడా చెప్తాను చూడండి. నెంబర్స్ ఇచ్చేటప్పుడు నేను నా నెంబర్ రాస్తాను చూడండి, 7731225559. ఇక్కడ చూడండి, బాగా చూడండి. ఈ మొబైల్ నెంబర్లో ఎక్కడైనా సరే నేను ఎవరికైనా నెంబర్ ఇచ్చేటప్పుడు 23 ఇచ్చినా కానీ 32 ఇచ్చినా కానీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్డే తీసుకోవాలండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్డే తీసుకుంటే మొత్తం తెలిసిపోద్ది. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్డేలో ఏముంటుంది అంటే ఈ 23 యొక్క లక్షణం ఏంటంటే విజయం సాధించడం. కొంతమంది న్యూమరాలజిస్టులు ఏం చెప్తున్నారంటే ఇది మంచి నెంబర్ కాదంటున్నారండి. ఇది 100కు 100% ఆ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్డేని బట్టి ఇది గుడ్ పేరా న్యూట్రల్ పేరా అనేది బయటపడుతుంది. దీన్ని 23గా తీసుకోవచ్చు, 32 పేరుగా తీసుకోవచ్చు. ఇంకా రెండోది, 35 అండ్ 53. ఈ 35 53 కూడా భయపడుతున్నారండి. ఈ 35 ఎవరి మొబైల్ నెంబర్లో అయినా సరే ఈ 35 కానీ 53 కానీ వచ్చిందంటే అదొక లక్ అనుకోండి మీరు ఫస్ట్. ఇది న్యూట్రల్ పేరా గుడ్ పేరా అంటే సిచ్యువేషన్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి వాళ్ళ చేతి రేఖలను బట్టి తెలిసిపోతుంది. ఇప్పుడు చెప్తున్నా చూడండి, ల్యాండ్ లిటిగేషన్స్ ఎవరికైనా పడ్డాయి అనుకోండి, అలాంటోనికి ఇలాంటి నెంబర్ కానీ ఇలాంటి పేరు కానీ పడింది అనుకోండి, అది వాళ్ళకు గుడ్ పేరు అవుతుంది అనమాట. అర్థమవుతుందండి. తర్వాత గవర్నమెంట్ జాబ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు, ప్రైవేట్ జాబ్స్కు ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళకు, సాఫ్ట్వేర్ జాబ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు ఇలాంటి పేరు ఉండాలి. 3553 అనే పేరు ఉండాలి. తర్వాత 5665 అనేది కదా ఉందండి, ఇది గుడ్ పేరు న్యూట్రల్ పేరు అంటే వాళ్ళ డిపెండింగ్ ఆన్ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్డే, వాళ్ళ మంత్, వాళ్ళ ఇయర్ కోడ్ తీసుకోవాలండి. దీంట్లో ఒకటి ఉంది. తర్వాత 6776 ఇది మంచి పేరు కదా అంటున్నారు. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఈ పేరు నేను నెంబర్ ఇచ్చాను, ఇదే పేరు పెట్టి నెంబర్ ఇచ్చాను, కానీ ఈ నెంబర్ అనేది 1 2 3 4 5 ఇదో ఈ మధ్యలోనే ఇచ్చింట. ఈ మధ్యలో నేను 67 అనే 76 కానీ ఈ పేరు పెట్టాను నేను లాస్ట్ 5 నెంబర్లో. అర్థమవుతుందా? ఇవన్నీ మంచి పేర్స్ అండి. 2332 మంచి పేరు, 3553 మంచి పేరు, 5665 మంచి పేరు, 6776 చాలా మంచి పేర్స్. వీటిని మీరు చూసి తెలియక సరిగ్గా దీనికి మీరు డెసిషన్ తీసుకోలేకపోతున్నారు. తర్వాత అండి, నేను మళ్ళీ నా డేట్ ఆఫ్ బర్త్డే ఎగ్జాంపుల్ బదులు ఇంకొక డేట్ ఆఫ్ బర్త్డే చెప్తా చూడండి. ఇప్పుడు 1/3 కాంబినేషన్ ఉంది అనుకోండి, 1/3 కాంబినేషన్ ఉంది అనుకోండి. 1/3 కాంబినేషన్ ఉన్న వ్యక్తికి మనం ఏ విధంగా నేమ్ కరెక్షన్ చేస్తాం, మొబైల్ నెంబర్ ఎంతలో పెడతాం అనే దాని గురించి చెప్తాం. 1/3కు లక్కీ నెంబర్ ఏది అంటే 1 తీసుకోవచ్చు, 3 తీసుకోవచ్చు, 9 తీసుకోవచ్చు. కానీ ఈ 1/3 వ్యక్తికి నేమ్ కరెక్షన్ చేసినా లేకపోతే పిల్లలకు పేర్లు పెట్టేటన్నా 1లో మాత్రమే పెట్టాలి, లేకపోతే 3లో మాత్రమే పెట్టాలి. కానీ ఆప్షన్ 1కే వెళ్ళిపోతాం, 1లోకే వెళ్ళిపోతాం. కానీ మొబైల్ నెంబర్ ఇచ్చేటప్పుడు ఇతనికి ఖచ్చితంగా 9లోనే ఇవ్వాలి, ఇస్తే 45లోనే ఇవ్వాలా, 54 అన్నా ఇవ్వాలి. ఇది అతని చేతి రేఖలు చూడాలా, చేతి రేఖలతో పాటు ఆర్ఆర్ స్కాన్ అని ఒకటి ఉంటుంది. ఈ ఆర్ఆర్ అంటే దీన్ని ఎల్ రాడ్స్ అని కూడా అంటామంటే ఈ ఆర్ఆర్ స్కాన్లో అనేది కంప్లీట్గా బయటపడిపోద్ది. అది 45 ఇవ్వాలా 55 ఇవ్వాలని 2 ఆప్షన్స్ తీసుకుంటా. అంటే అతని డేటు చూడాలా, మంత్ చూడాలా, ఇయర్ చూడాలా అతను పుట్టింది, ప్లస్ ఆర్ఆర్ స్కాన్ చెక్ చేయాలి. వీటన్నిటిలో ఇతనికి ఏ నెంబర్ ఇవ్వాలని చూడాలి. అంటే 45 ఇవ్వాలా, 54 ఇవ్వాలని చూడాలి. కేవలం నెంబర్ దొరికింది కదా 54లో దొరికిందని చెప్పి 54 ఇవ్వడం, లేకపోతే 45 దొరికింది కదా 45 ఇవ్వడం, అట్లా ఇవ్వనే ఇవ్వకూడదండి. అర్థమవుతుందా? సేమ్ ఇది కూడా అంతే. 1లో పుట్టిన వాళ్ళకు వాళ్ళ కాంబినేషన్ లక్కీ నెంబర్ 1 ఉన్నప్పుడు 37 ఇవ్వాలా, 46 ఇవ్వాలా, 55 ఇవ్వాలా అనేది వాళ్ళ యొక్క ఆర్ఆర్ స్కాన్ కూడా చెక్ చేసి మరి వాళ్ళ date of birthday, month, year code మరి తీసుకొని మరి ఇవ్వాలి.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అది 1వ తేదీ పుట్టిన వాళ్ళైనా సరే, 3వ తేదీ వల్ల లక్కీ నెంబర్ వచ్చినా సరే, 5వ నెంబర్ వచ్చినా సరే, 3 వచ్చినా సరే, 5 వచ్చినా సరే, 6 వచ్చినా సరే, 9 వచ్చినా సరే. ఇది ఒకటి బాగా క్లారిఫై చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇవి మీరు కంపల్సరీ ఇవి ఫాలో కావాల్సిన రూల్స్. అది నేమ్ కరెక్షన్ అయినా సరే, మొబైల్ నెంబర్ అయినా సరే, బ్యాంక్ అకౌంట్లో అయినా సరే. ఇంకా రెండోదండి, ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ఉండకూడదు అనే పేర్స్ ఏమన్నా ఉన్నాయి అంటే నేను ఇక్కడ రాసింది ఇవి ఖచ్చితంగా ఉండకూడదు. ఆ పేర్స్ అనేటి ఎట్లా మనం చూస్ చేసుకోవాలనే దాని గురించి కూడా చెప్తా. చూడండి, నా నెంబర్ రాస్తా చూడండి, 7731922555. చూడండి, నా నెంబర్లో ఎక్కడైనా సరే 14 కానీ 41 అనే పేరు ఉందా? ఎక్కడా లేదు. 16 61 లేదు, 18 81 లేదు, 44 ఉంది లేదు, 45 54 లేదు, 46 64 లేదు, 48 84 లేదు, 67 76 లేదు, 88 లేదు. అంటే పక్క పక్కనే ఉండాలి, ఎక్కడో అక్కడొకటి అక్కడొకటి కాదు, పక్క పక్కనే ఉండాలి. సరే, ఇక్కడ ఉండాలి అంటే ఇక్కడ ఉండకూడదు అంటే ఖచ్చితంగా ఉండకూడదు. ఉంటే ఏమవుతుంది అంటే, నేను దీనికి సపరేట్గా సంబంధించిన షార్ట్స్ చేశాను, ఒకసారి చూడండి, మీకు దాంట్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తర్వాత ఉండాలి అంటే ఏమి ఉండాలి? 12, 13, 31, 17, 70 ఇవన్నీ మనీ పేర్స్. నేను మొబైల్ నెంబర్ ఇచ్చానంటే ఖచ్చితంగా వీళ్ళకి అది చూసే ఇస్తాను. అంటే ఇప్పుడు నా నెంబర్ ఉంది, నేను ఎవరికైనా నెంబర్ ఇచ్చాను, ఖచ్చితంగా ఈ పేర్స్ ఉంటాయి, ఉండాలన్న ఒక్క నెంబర్ అయినా ఇస్తాను. ఇక్కడ చూడండి, 13 31, ఇదో 13 31, ఇదో 31 ఉందా, 19 ఉందా, 19 ఉంది, తర్వాత 92 92. ఇట్లా పేర్స్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకొని మనం మొబైల్ నెంబర్ అనేది ఇవ్వాలి ఎవరికైనా. అర్థమవుతుందండి? నేను డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళకు కూడా నేమ్ కరెక్షన్ ఇచ్చాను. మొబైల్ నెంబర్ ఏ విధంగా ఇవ్వాలనే దాని గురించి కూడా నేను కంప్లీట్ అనేది ఇన్ఫర్మేషన్ ఇచ్చానండి. మళ్ళీ చెప్తున్నా, ఒక్కసారి మొబైల్ నెంబర్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ చేంజ్ చేయొద్దు. ఒకవేళ నీకు మనీ ఫ్లోటింగ్ ఎక్కువైంది, లేకపోతే జనాకర్షణ ఎక్కువైపోయింది, అలాంటప్పుడు నీ కాంటాక్ట్స్ పెరుగుతాయి. కాంటాక్ట్ ఇంకొక నెంబర్ తీసుకో, అది కూడా పేర్స్ తగ్గట్టు తీసుకోండి. అర్థమవుతుందా? అదొకటి. ఇంకా రెండోది ఏంటి అంటే పెయిడ్స్. ఈ pairs good pairs and neutral pairs అంటే వాళ్ళ యొక్క స్థితిని బట్టి మనం తీసుకుంటాం, వాళ్ళు ఏ ప్రొఫెషన్ చేస్తున్నారు దానికి తగ్గట్టు మనం తీసుకుంటాం. ఇవి ఖచ్చితంగా అగ్రి చేసే పెయిడ్స్ అన్నమాట. అర్థమవుతుందండి? అదే అండి నేను ఈ వీడియో ద్వారా చెప్పాలనుకున్నాను. Thank you అండి, thank you so much అండి.